ఆమె సిలువ కళ్ళద్దాల్లోంచి మనుషుల్ని చూసింది. మనిషి ప్రాణం, ప్రతి భారతీయుడి విలువ దేవుడు దిగి వచ్చి ప్రాణం పెట్టగలిగినంత విలువ. వాడెవడైనా సరే, ఆమె ఎవరైనా సరే, వాళ్ళదే కులమైనా సరే. దానికోసం చర్చి సేవ మాత్రమే చేయడం కుదరదు, ఒక మోడల్ సెట్ చేయాలి. చర్చి చెప్పే సువార్తను, చర్చి చెప్పే చేసే సేవను లోకం ఎప్పుడు అంగీకరిస్తుందంటే మీరు ఆ గాస్పల్ని జీవించి చూపించాలి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. చాలా వరకు అందరూ నమ్మకంగా ఉండాలని దేవుని ఉద్దేశం. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించేవాడిగానే ఉన్నాడు. ఎవరు నశించిపోవాలని అయితే ఆయన కోరుకోవట్లేదు. ఆయన ప్రేమ ఈ లోకంలో ప్రకటించడం జరుగుతుంది. తన్ను పోలి అందరూ నడుచుకోవాలని ప్రభు కోరుకున్నాడు. చాలామంది ఈ మాటలు తెలియక తమకు నచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. యేసు ప్రభువారు రాళ్లతో కొడుతున్నటువంటి స్త్రీని క్షమించాడు. ఎలా క్షమించాడు? తన పాపాన్ని బట్టి కాదు, కానీ తను మారు మనసు పొందిన తర్వాత దేవుని కొరకు ఎంత పరిశుద్ధంగా జీవించగలదో ఆయన చూశాడు కాబట్టి క్షమించగలిగాడు. ప్రతి ఒక్కరు కూడా ఇలా చూడగలగాలి. ఈ కొంతమంది ఈ విధంగా చూడలేక అనేక మాటలు మాట్లాడేవారు ఉన్నారు. అలాగా ఉండకూడదు. అందరూ కూడా సంఘంలో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని ఇలాగా వేలు పెట్టి చూసేవారిగా ఉంటారు. ఆ విధంగా ఉంటే నీ సహోదరుని ప్రేమించాలన్నారు. నువ్వు అలా చూడటం వల్ల నీలో ప్రేమ ఉందా? ద్వేషం ఉందా? మరి ఆజ్ఞ అతిక్రమమే పాపం. అలాగే ప్రభువారు తన సిలువలో తండ్రికి చెప్తున్నాడు, ప్రభువా వీరేం చేస్తున్నారో, తండ్రి వీరేం చేస్తున్నారో ఎరుగరు కనుక వీరిని క్షమించమన్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఇలాగా ఆ ప్రభువారు పడినటువంటి శిక్షను బట్టి, ఆయన కలిగినటువంటి మనసును బట్టి మనం అందరినీ క్షమించాలి, ఏక మనసు కలిగి ఉండాలి. అంతేగాని ఎలా పడితే అలా మాటలు మాట్లాడుకొని, వ్యర్థమైన మాటలు మాట్లాడుకొని దేవునామాన్ని అపవిత్రపరచకూడదు. జ్ఞాపకం చూసుకోండి, గుర్తుంచుకోండి. ఎవరైనా క్రైస్తవులైనా హిందువులైనా మన ప్రవర్తనను బట్టే మనకి దేవుడు తీర్పు తీరుస్తాడు. మంచి ప్రవర్తన, మంచి నడవడికను కలిగి జీవించాలి.
ఎలా పడితే ఎక్కడ పడితే అలాగా వ్యర్థమైన నోటికొచ్చినటువంటి మాటలు, సరదాగా అనే మాటలు ఇలాగ క్రైస్తవ్యానికి పనికిరావు. రోజు వాడుకునే మాటలు కూడా, అన్యులు మాట్లాడినటువంటి మాటలు కూడా ఇప్పుడు పాస్టర్లు అనేకులు మాట్లాడతారు, అవి కూడా పనికిరావు. జాగ్రత్తగా మనము దేవుణ్ణి ఘనపరిచేవారుగానే ఉండాలి. ఇలాగా మనం మాట్లాడే మాటలను బట్టి కరుణాకర్ కానివ్వండి, లలిత్ కానివ్వండి, వీళ్ళందరూ మనల్ని ఏలుపెట్టి చూపిస్తారు. అపవాదికి చోటు ఇయ్యకుడి అని అన్నాను. మనం ఎందుకు చోటు ఇయ్యాలి? చోటు ఇచ్చి వారితో అనిపించుకోవడం ఎందుకు? మన భక్తి, మన విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే ఒకరు మనల్ని అనేటువంటి పరిస్థితి ఉండదు. నీకు చేతనైతే మనం వెళ్ళి వారికి సువార్తను ప్రకటించి నశించిపోతున్న వారిని రక్షించాలి, కానీ వ్యర్థంగా వారిని తిట్టుకూడదు, ప్రేమించాలి. ప్రభు తనను పొడిచిన వారిని కూడా క్షమించాడు, తనను కొరడాలతో కొట్టిన వారిని కూడా క్షమించాడు. అంతేగాని నేను ఎరుగునని ముమ్మారు అబద్ధమాడిన పేతురు గారిని కూడా క్షమించాడు. మరి నువ్వెందుకు క్షమించలేకపోతున్నావు అంటే నీలో దేవుని పోలిక లేదా? మారాలి. యేసు ప్రభువారి యొక్క కళ్ళద్దాలలో నుండి మనం చూచినప్పుడు అంత ప్రేమగానే కనిపిస్తాయి, అంత అద్భుతంగానే కనిపిస్తాయి. అలాగా కనపడటం నేర్చుకుంటే మన భవిష్యత్తు, మన జీవితం బాగుపడతాయి. క్రైస్తవ్యాన్ని బతికించిన వారిగా మారుతాం. అర్థమైందా? జాగ్రత్తగా ఉండండి, మాటలు జ్ఞాపకం చేసుకోండి. ప్రభు శిక్షింపని కుమారుడు ఎవరున్నారు? అందరిని శిక్షిస్తాడు, ప్రేమిస్తాడు, ఆదరిస్తాడు, అవసరాలని తీరుస్తాడు. కాబట్టి నిత్య జీవం కూడా ఇస్తాడు. ఆ నిత్య జీవాన్ని పొందుకోవడానికి ఈ శ్రమల కష్టాల్లో మనము తొలగిపోకుండా నమ్మకంగా దేవుని కొరకు ముందుకెళ్దాం. దేవుడు తోడై ఉండును గాక. ఆమేన్.
ఆమె సిలువ కళ్ళద్దాల్లోంచి మనుషుల్ని చూసింది. మనిషి ప్రాణం, ప్రతి భారతీయుడి విలువ దేవుడు దిగి వచ్చి ప్రాణం పెట్టగలిగినంత విలువ. వాడెవడైనా సరే, ఆమె ఎవరైనా సరే, వాళ్ళదే కులమైనా సరే, దానికోసం చర్చి సేవ మాత్రమే చేయడం కుదరదు, ఒక మోడల్ సెట్ చేయాలి. చర్చి చెప్పే సువార్తను, చర్చి చెప్పే చేసే సేవను లోకం ఎప్పుడు అంగీకరిస్తుందంటే మీరు ఆ గాస్పల్ని జీవించి చూపించాలి.